శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అపరిచ్ఛిన్న జ్ఞానశక్తియుక్తుడైన పురుషుడు అనాది ప్రకృతి సంబంధము వలన ఏర్పడిన గుణ సంగమము వలన శరీరమునకు మహేశ్వరుడు పరమాత్మ కూడా అగుచున్నాడని క్రిందటి భాగంలో తెలుసుకున్నాము. య ఏవం వేత్తి పురుషం ప్రకృతించ గుణైః సహ సర్వథా వర్తమానో అపి న స భూయో అభిజాయతే. పురుషుని గుణముతోనున్న ప్రకృతిని కూడా తెలుసుకున్నవాడు పునర్జన్మను పొందడు. ముందు పేర్కొన్నట్లు పురుషుని పైన పేర్కొన్న స్వభావము కల ప్రకృతిని చెప్పబోవు స్వభావమున్న సత్వాది గుణములను తెలుసుకొన్నచో దేవాది శరీరముల నుండి మిక్కిలి బాధలను అనుభవించుచున్నను పునర్జన్మ కలుగదు. అనగా ప్ర తిరిగి ప్రకృతి సంబంధము కలుగదు. అతడు మరణ సమయమందును అపరిచ్ఛిన్న జ్ఞానముతో నుండి పాపరహితుడగును. కొందరు ఆత్మ ఎందు ఉన్న ఆత్మను అనగా శరీరంలోనున్న ఆత్మను ఆత్మచేత అనగా మనస్సు చేత ధ్యానము వలన చూచెదరు. ఇతరులు సాంఖ్యయోగము చేత, మరికొందరు కర్మయోగముచే ఆత్మజ్ఞానమును పొందెదరు. యోగసిద్ధి పొందిన వారిలో కొందరు శరీరమందున్న ఆత్మను మనస్సుచే ధ్యానించుచు భక్తి యోగము చేత చూచెదరు. యోగ సిద్ధి లభింపని మరికొందరు జ్ఞానయోగము చేత మనస్సును యోగ యోగ్యముగా చేసి చూసెదరు. ఆత్మావలోకన సాధనమైన జ్ఞానయోగమును పొందినవారు పొందని వారు కూడా ఇంకనూ సరళమైన ఉపాయమును కోరి కర్మయోగము ద్వారా అనగా అంతర్గత జ్ఞానముచే యోగమునకు అనుకూలముగా చేసి ఆత్మను దర్శింతురు. పైన పేర్కొన్న కర్మ, జ్ఞాన, భక్తి యోగముల గురించి తెలియని మరికొందరు పెద్దల వలన జ్ఞానమును పొంది ఆత్మతత్వమును ఉపాసింతురు. తత్వజ్ఞుల వలన విన్నదానిన అనుసరించి ఉపాసన చేయువారు కూడా సంసారమును తప్పక తరించెదరు. ఆత్మజ్ఞాన సాధనములైన యోగాదుల సిద్ధి పొందని వారు కూడా తత్వవేత్తలైన జ్ఞానుల వలన కర్మయోగాదుల గురించి విని తెలుసుకుని ఆ కర్మయోగాదుల చేత ఆత్మదర్శనము చేసుకొనుటకు ప్రయత్నించినచో శ్రవణమందే నిష్టకల పై వ్యక్తులకు పాపనాశనము జరుగును. తరువాత వారు క్రమముగా కర్మయోగాధికమును ప్రారంభించి సంసార బంధ విముక్తులు కావచ్చును. తే అపి అని అపిశబ్దము చెప్పినందువలన ఇంతకుముందు పేర్కొన్న కర్మయోగాది సిద్ధులు వీరికంటే గొప్పవారని తెలియచున్నది. ప్రకృతి సంయోగమున్న ఆత్మ వివేచన చేయుటకు ముందు స్థావర జంగమాత్మకమైన సమస్త సృష్టి చేతనాచేతనముల సంయోగము వలననే కలుగుచున్నది అని తెలుపుచున్నాడు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి.